ధర్మ ఆచరణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాంపూర్ కోటిలింగాల పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామి అన్నారు. చెట్టు పుట్ట రాయిలో భగవంతుడిని చూస్తున్న మనం తల్లిదండ్రులను గురువులను గౌరవించినప్పుడే పుణ్యఫలం లభిస్తుందన్నారు. లోకానికి ఆదర్శంగా ప్రతి ఒక్కరూ నిలవడంతో పాటు ధర్మబద్ధంగా ఉండాలన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ఆరెపల్లి లక్ష్మీనగర్ మిరుదొడ్డి సమీపంలోని శ్రీ సదానంద ఆశ్రమంలో 41వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల్లో మాధవానంద సరస్వతి స్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ధ్వజారోహణ, సామూహిక అభిషేకం, పుష్పార్చన, బిల్వపత్ర పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి మాధవానంద సరస్వతి స్వామి మాట్లాడారు. ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. ధర్మం కోసం చెప్పడం, వినడం అనేదే కాకుండా ఆచరణలో ఉన్నప్పుడు మాత్రమే ధర్మాన్ని కాపాడిన వాళ్ళం అవుతామన్నారు. అన్నదానం, ప్రత్యేక పూజలు, వస్త్రదానాలు చేయడం ఎంత ముఖ్యమో తల్లిదండ్రులను గౌరవించడం, చిన్నారులను ప్రేమించడం దైవంతో సమానమన్నారు. ధర్మాన్ని ఆచరించుకుంటూ ధర్మబద్ధంగా బతకాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. ప్రతి మహిళలో అమ్మను, ప్రతి వ్యక్తిలో దైవాన్ని చూడాలన్నారు. అనంతరం ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలిరావడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. భక్తులకు పురోహితుడు రాజపున్నయ్య శర్మ శ్రీ సదానంద ఆశ్రమ కమిటీ ఆధ్వర్యంలో తీర్థప్రసాద వితరణ చేశారు.
శరీరం పుట్టినటువంటి అది వారు పుట్టిపడి 120వ సంవత్సరానికి ప్రవేశిస్తున్నాం మనం. అన్ని సంవత్సరాల నుంచి కూడా నిరంతరంగా వారి నామస్మరణ జరుగుతూనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. వారి శిష్యులైనటువంటి కృష్ణానంద సరస్వతి స్వామి వారు కూడా ధర్మ ఆచరణలో ప్రధానమైనటువంటి భూమిక పోషించారు. ఈ విధంగానే ఎవరో మనకు తెలిసిన ఒక ఇద్దరు స్వాములు మన గురువులు అని అనుకోకుండా ప్రపంచంలో కోట్ల కొలది మంది ఉన్నారు. వాళ్ళందరూ చెప్పినవి మనం వింటున్నాం, వదిలేస్తున్నాం. వినడము వదిలేయడము మన ధర్మము కాదు. వినడము, ఆచరించడము, ధర్మబద్ధంగా ఉండడము. భగవంతుణ్ణి మనం రాళ్లల్లో, గుట్టలో, చెట్టులో, పుట్టలో చూసి దండం పెడుతున్నాం, అన్నదానాలు చేస్తున్నాం, వస్త్రదానాలు చేస్తున్నాం, సత్రాలు కట్టిస్తున్నాం. కానీ ఇంట్లో ఉన్న అమ్మా నాన్నకు అన్నం పెడుతున్నామా అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం.
పెద్దలను గౌరవిస్తున్నామా అనేది ఒక పెద్దమైన అంశం. పెద్దలను గౌరవించడము, పిల్లలను ప్రేమించడము, తల్లిదండ్రులను ఆదరించడము, లోకానికి ఆదర్శంగా జీవించడమే మన మదనానంద సరస్వతి స్వామి వారు చెప్పినట్టు మనకు గొప్ప ధర్మము. కాబట్టి ఆ ధర్మాన్ని ఆచరించుకుంటూ ధర్మబద్ధంగా వ్యవహరిద్దాం. ప్రతి స్త్రీలో అమ్మనే చూద్దాం, ప్రతి వ్యక్తిలో భగవంతుణ్ణి చూద్దాం. కంకర్ కంకర్మే శంకర్ హై, రేణు రేణువులో వేణు మాధవుడు ఉన్నాడు, అణువణువున అమ్మవారు ఉన్నారు. ఇటువంటి దివ్యమైన భావన మనకు కలిగించాలని ఆ పరమాత్మను అర్థిస్తూ మరి ఈ ఛానల్ ద్వారా అందరికీ ధర్మ ప్రచారం చేయడం, అదేగాక ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలనేటువంటి అంశాలను ఇంకా ఇంకా ఎక్కువ విస్తృతి చేసే అవకాశము మా గురువుగారి దయ వల్ల వాళ్ళకి కలగాలని, అదేవిధంగా ఆశ్రమ నిర్వాహకులు, మిడిదొడ్డి వాస్తవ్యులు మరియు పరిసర గ్రామాలు, ఆరేపల్లి మొదలైన గ్రామాల వాస్తవ్యులందరికీ కూడా ఇంకా ధర్మాచరణ యందు భక్తి కలిగి భక్తితో ప్రేమతో వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళేలా ఆశీర్వదించాలని మా గురువు గారు కృష్ణానంద సరస్వతి స్వామి వారిని, మా పరమ గురువు గారు మదనానంద సరస్వతి స్వామి వారిని ఈ సందర్భంగా అర్థిస్తూ అందరికీ శుభం. సాధనాత్ సాధ్యతే సర్వం.